నెక్స్ట్ వచ్చేసి మనకు రిక్క మందార ఉంటుంది.
హ్మ్.
ఐదు రిక్కలు కానీ నాలుగు రిక్కలు కానీ ఉంటాయి ఎర్ర మందార.
హ్మ్. హ్మ్.
సో ఆ ఎర్ర మందార పూలు దొరికిన వాళ్ళు తీసుకొని మంచిగా జాగ్రత్తగా పెట్టుకోండి. ఎర్ర మందార పూలతో బెల్లం కలిపి దంచుకొని అది కూడా ఒక డబ్బాలో సీసాలో పెట్టుకోండి, లేదా ఏ రోజుకి ఆ రోజు దంచుకొని కూడా తినొచ్చు.
ఓకే.
మందార పూలు బెల్లం కలిపి తినొచ్చు, బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
మంచిగా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళకి పీరియడ్స్ మంచిగా క్లీన్గా గర్భాశయము మొత్తం క్లీన్గా బయటికి రిలీజ్ చేసేస్తుంది అనమాట.
ఓకే.
లేదు మాకు రిక్క మందార దొరకట్లేదు అన్న వాళ్ళు దొరికినప్పుడు తీసుకోండి, లేదా ఆయుర్వేదిక్ షాపుల్లో దాని పొడి తెచ్చుకోండి.
హ్మ్. ఓకే.
పొడి తెచ్చుకొని దాంతో బెల్లం కలుపుకొని దంచి పెట్టుకొని రోజు ఇంత ఇంత ఒక చిన్న ముద్దలాగా రోజు పరగడుపుని తీసుకోవాలి రెగ్యులర్గా.
హ్మ్. హ్మ్.
సో దీనివల్ల కూడా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేవి మంచి గర్భాశయ శుద్ధి జరిగి నెలసరి వచ్చేస్తుంది. నెలసరి వచ్చాక ఇవి ఆపితే సరిపోతుంది.
హ్మ్. Right. Thank you so much.
So ఈ ఇవి రెగ్యులర్ చేస్తూ ఉంటే, అంటే కలబంద యోగము ఇప్పుడు చెప్పిన యోగాలను చేస్తూ ఉంటే కూడా పీరియడ్ టైంలో ఉన్న నొప్పి ఇవి కూడా తగ్గిపోతుంది.
ఆ! చెప్పండి. హ్మ్. ఓకే.
ఆహారం చప్పగా తినడం, కొంచెం రెస్ట్ తీసుకోవడం, పొట్ట శుద్ధి చూసుకోవడం, మోషన్ ఫ్రీ ఉందా లేదా చూసుకోవడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా శరీరం దాన్నది, అసలు మనం ఎంత చెత్త వేసినా శరీరం దాన్నది సెట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
శరీరం ఎప్పుడు మోసం చేయదు, మనమే మోసం చేస్తాం.
హ్మ్.
ఏది పడితే అది తిని మన శరీరాన్ని మనమే మోసం చేస్తూ ఉంటాం.
హ్మ్.
సో ఈ కొన్ని చిన్న చిన్న విషయాలను మనం పాటిస్తూ, చిన్న చిన్నవే, పెద్ద ఇవేం బ్రహ్మ విద్యేం కాదు, ఇంట్లో ఇంటి చుట్టూ దొరికేవి, రెగ్యులర్గా మార్కెట్లో దొరికేవి, చుట్టుపక్కల దొరికేవి, ఈ చిన్న వాటిలోనే గొప్ప ఔషధాలు ఉన్నాయి.
హ్మ్. పైగా ఇంట్లో దొరికేవే. హ్మ్. హ్మ్.
అందుకే ఆహారమే ఔషధంగా, వంటిల్లే వైద్యశాలగా, ఇంట్లో ఉన్న స్త్రీలు పురుషులు అందరూ కూడా వైద్యులుగా మనకు మనమే ఈ ఆహారాన్ని ఔషధంగా తీసుకుంటే నిత్య ఆరోగ్యంగా నిత్య ఆనందంగా ఉండొచ్చు.
హ్మ్.